నంద్యాల పంతొమ్మిదో వార్డు పొన్నపురం కాలనీలోని తొమ్మిదవ లైన్లో రెండు మాసములుగా మంచినీళ్లు ఎద్దడితో చాలా మంది ప్రజలు బాధపడుతుండటం గమనించిన ఇమాన్యుయల్ ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ వారు ప్రజలందరికీ ఉచిత నీటి సరఫరా ద్వారా ఈ సమస్యను తీర్చడం జరిగింది. నీళ్లు లేని సమయంలో ప్రజలు తోపుడు బండ్ల ద్వారా, సైకిళ్ల ద్వారా, బైకుల ద్వారా స్త్రీలు కాలినడకలో దూర ప్రాంతాలకు వెళ్లి నీళ్లు తెచ్చుకునే పరిస్థితి ఏర్పడింది. దీనిని అధిగమించాలని ఉచిత నీటి పంపిణీ కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో Emmanuel foundation charitable trust founder L Emmanuel, chairman Prabhu Emmanuel, managing trustee Ratna ఈ కార్యక్రమాన్ని చేశారు. ఈ కార్యక్రమాన్ని బట్టి తాత్కాలికంగా నీళ్ల సమస్య తీరిపోయినది. ప్రజలందరూ నీళ్లు పట్టుకుని వెళ్తూ ఎంతో ఆనందాన్ని వ్యక్తం చేశారు.
అందరికీ నమస్కారములు. మరి పొన్నాపురం కాలనీలో గత మాసముగా చాలామంది నీటికి చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. మరి వేసవి ఎక్కువ కావడం వలన, మరి భూగర్భంలో కూడా నీటి మట్టం తగ్గిపోవడం వలన మరి మున్సిపల్ వాటర్ చాలా ప్రాంతాలకు రావడం లేదు. కొన్ని ప్రాంతాలకు మాత్రమే రావడం వలన చాలా ఇబ్బంది పడుతున్నటువంటి సమయంలో మరి పొన్నాపురం కాలనీలో చాలామంది ప్రజలు మరి సైకిళ్ళ మీద, బైకుల మీద, ఆటోల మీద వేరే ప్రాంతాలకు వెళ్ళి నీళ్లు తీసుకుని వస్తుంటుండగా మరి ఇమ్మాన్యుయల్ ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి ఒక బోర్వెల్ వేసి మరి కాలనీ ప్రజలకు, చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా నీటి సరఫరా అందించాలనేటువంటి ఉద్దేశంతో మరి ఇమ్మాన్యుయల్ ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి స్నేహితుల సహాయము, శ్రేయోభిలాషుల సహాయము, బంధువుల సహాయము, కొంతమంది పెద్దల సహాయంతో మేము ఈ కార్యక్రమం పూ పూనుకొని మరి కొత్తగా బోర్వెల్ వేసి ఈ విధంగా కనెక్షన్ ఇచ్చి మరి అనేక మంది ప్రజల కాలనీలో ఉన్నటువంటి ప్రజానీకం అంతటికి ఒక మంచి కార్యక్రమం చేయాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రారంభించున్నాము ఉచిత మంచినీటి సరఫరా ఇమ్మాన్యుయల్ ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా. ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంతో నీళ్ళను తీసుకుని వెళ్తున్నారు. మరి మంచి కార్యక్రమం చేయడానికి మాకు సహాయం చేసినటువంటి దేవాది దేవునికి మరి ప్రజలందరికీ పెద్దలకు ధన్యవాదాలు తెలియజేస్తూ ఉంటున్నాం.
అందరికీ ధన్యవాదములు. మరి ఈ యొక్క సమయంలో పొన్నాపురం కాలనీలో మరి నీటి ఎద్దడి చేత చాలామంది మరి నీటి కొరకు ఎంతో కష్టపడుతూ బాధపడుతూ ఉన్నారు. మరి అదే సమయంలో మరి ఈ యొక్క ఎండాకాలం కనుక ఈ సంవత్సరంలో ఈ మాసంలో విపరీతమైన ఎండలు ఉన్నవి కనుక భూమిలోనే వాటర్ లేకుండా పోయాయి. చాలా బోర్లన్నీ కూడా ఎండిపోయాయి. మరి మున్సిపల్ వాటర్ కూడా చాలా కష్టంగా కొంత ప్రదేశంలో అసలు రావట్లేదు. కనుక మరి ఇక ఇమాన్యుయల్ ఫౌండేషన్ చారిటబుల్ ట్రస్ట్ ద్వారా మరి దేవుని సహాయం ద్వారా మరి ప్రజలందరూ మరి మాతో కలిసి ఈ యొక్క బోర్ను వేసుకొని ప్రజలందరికీ మరి కష్టంలో నీటి గురించి కష్టపడుతున్న వారందరికీ ఈ యొక్క వాటర్ని ఇవ్వటానికి ఇమాన్యుయల్ ఫౌండేషన్ ద్వారా ఈ యొక్క బోర్ను మేము వేసుకోవటానికి మరి ప్రజలందరూ కూడా ఎంతో సంతోషంగా మరి వాటర్ను తీసుకొని వాళ్ళు కూడా ఎంతో సంతోషంగా ఉన్నారు. అందును బట్టి దేవునికి మహిమ కలుగును గాక.
మేము పొన్నాపురం కాలనీలో ఇరవై ఐదు సంవత్సరాల నుంచి నివసిస్తున్నాము. ఇక్కడ ఎల్షద్దాయి సంఘము ఇరవై ఐదేళ్ల నుంచి పరిచర్య చేస్తున్నారు ఇమానియల్ సారు మరియు ఇమానియల్ ఇమానియల్ ఫౌండేషన్ స్థాపించారు మా సారు. మేము ఎంతో మూడు నెలల నుంచి ఇంటింటికి వెళ్ళి ఒక బిందె ఇవ్వండి నీళ్ళని అడిగే పరిస్థితి మాది. కానీ ఇప్పుడు మా సారు బోరింగ్ చేపించారు. అది కేవలం దేవుని కృప వల్లనే. ఇమానియల్ ఫౌండేషన్ ద్వారా మాకు సహాయం చేసి పేద ప్రజలను ఎంతో బాగా ఆదరిస్తున్నారు మా సార్ గారు.
దేవుని నామంన అందరికీ ప్రజలందరికీ నమస్కారములు. మరి పొన్నాపురం కాలనీలో చాలా నీటి సమస్య ఎక్కువగా ఉండింది. మరి మా పాస్టర్ గారు గుర్తించి ఎలాగైనా సహాయం చేయాలి ప్రజలకు అని ఒక మంచి మనసుతో దేవుని కృప ద్వారా ఇక్కడ బోర్ వేసుకోవడానికి దేవుడు సహాయం చేశాడు. మరి మా పాస్టర్ గారు ఇలాంటి కార్యక్రమాలు ఎన్నో చేస్తారు దేవుని కృపతో. మరి అలాంటి మంచి మనసు మా దైవజనులకు ఇచ్చినందుకు దేవునికి స్తోత్రములు. మరి ఇక కాలనీ ప్రజలు చాలా ఇబ్బందులు పడేవారు. చాలా రెండు నెలల నుంచి చాలా నీటి సమస్య ఎక్కువగా ఉండింది. మరి ఇప్పుడు మాకు బోరు వేసుకోవడానికి మరి మా సంఘం ద్వారా, పాస్టర్ గారి ద్వారా, ఇమానుయల్ ఫౌండేషన్ ద్వారా మరి దేవుడు కృప చూపించాడు. ఈ యొక్క నీటి సమస్య ఇప్పుడు తీరినదని మేము మనస్ఫూర్తిగా నమ్ముచున్నాము.